అపోస్తుల కార్యముల గ్రంథము ఏడవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుకుందాం. అపోస్తుల కార్యముల గ్రంథము ఏడవ అధ్యాయం మూడవ వచనాన్ని చదువుకుందాం. నీవు నీ దేశమును నీ స్వజనమును విడిచి బయలుదేరి నేను నీకు చూపించబోవు దేశమునకు రమ్మని అతనితో చెప్పాను. మరొక వాక్య తలంపు కూడా చదువుకుందాం. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము. త్వర త్వరగా మనకున్న సమయము తక్కువ, కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని క్లుప్తంగా విందాం. మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము సామెతల గ్రంథము మూడవ అధ్యాయము తీసారండి. సామెతల గ్రంథం మూడవ అధ్యాయంలో మూడవ వచనం చదువుకుందాం. సామెతల గ్రంథం మూడవ అధ్యాయం మూడవ వచనంలో, దయను సత్యమును ఎన్నడను నిన్ను విడిచిపోనీయకము, వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము, నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకొనుము. చదవబడిన ఈ రెండు లేఖనముల నిమిత్తం ప్రభువు తన ఆత్మ ద్వారా మనతో మాట్లాడినట్లుగా చిన్న మాట ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రభువా, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమును బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవా, మీకు స్తోత్రాలు. ఈ పునరుత్థాన దినమందు మీరు తిరిగి లేచిన ఈ దినమందు ప్రభువా, ఇంతవరకు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకోవడానికి బలపరిచారు. అయ్యా, మీరు నీతిమంతులు, మేము అనీతిమంతులము. మాలో దుర్నీతి ఉంది, స్వనీతి ఉంది. అయ్యా, మమ్మను అనీతిమంతులుగా విడిచిపెట్టగా, నాయనా మమ్మను అలాగును వదిలిపెట్టక మీరు మమ్మల్ని ప్రేమించి నీతిమంతులుగా తీర్చడానికి ఇష్టపడ్డారు. చేరువచ్చిన సకల పరిశుద్ధులను దీవించండి. బహుబలహీనుని ప్రభా, ఈ సమయంలో మీ పక్షముగా నిలబడిన నేను, నన్ను బలపరచండి. అయ్యా, మీ లేఖనాలు మాకు విప్పి చెప్పండి. చేరువచ్చిన ప్రతి ఒక్కరికి కావలసిన వాక్య తలంపులు, మాటలు మీరు మెండుగా దయచేయండి. ఇంతవరకు మీరు తోడుగా ఉండి నడిపించిన దాన్ని బట్టి స్తోత్రాలు. ప్రతి ఒక్క అవసరతను తీర్చండి. ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించి కృప చూపమని యేసు ప్రభు ఘనమైన శ్రేష్టమైన నామములో ప్రార్థన చేసి వేడుకుంటూ ఉన్న మా పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఇక మనం చదువుకున్న ఈ లేఖన భాగము మనకున్న సమయంలో క్లుప్తంగా మనం విందాము. బైబిల్ గ్రంథాన్ని పూర్తిగా మరి అన్ని వచనాలు తిరగేస్తే దాదాపు గంట పైనే అవుతుంది కనుక కొన్ని కొన్ని దాటిపోతూ దేవుని వాక్యంలో కొన్ని వచనాలు మాత్రమే అవసరమైనవి చూసుకుంటూ మనం ముందుకు వెళ్దాం.
పరిశుద్ధ గ్రంథములో అపోస్తుల కార్యముల గ్రంథము ఏడవ అధ్యాయంలో ఒక వచనాన్ని చదువుకున్నామండి. ఎన్నో వచనం చదువుకున్నాం అమ్మా? బైబిల్ చూడకుండా చెప్పాలి. ఎన్నో వచనం చదువుకున్నాం చెప్పండి? అది కొంతమంది ఏడో వచనం చదువుకున్నాం అంటున్నారు, అది కొంతమంది మూడు అంటున్నారు.
మూడో
ఎవరి మాట నమ్మాలి నేను? అమ్మా ఎవరి మాట నమ్మాలి? ఎన్నో వచనం చదువుకున్నాం? మూడో వచనం చదువుకున్నాం. మూడో వచనంలో ఒక ఆయన నీ దేశమును ఏముంది అక్కడ, నీ స్వజనమును విడిచి బయలుదేరి వెళ్ళు అని దేవుడు చెప్పిన మాట విన్న వ్యక్తిని చూస్తూ ఉన్నాం. నాలుగో వచనంలో దేవుడు మూడో వచనంలో చెప్పిన ఆ మాట నాలుగో వచనంలో నెరవేర్చినట్టుగా వెంటనే చూస్తూ ఉన్నాం. ఆ మాటలన్నీ అక్కడ మనకు కనబడతా ఉన్నాయి. పాత నిబంధన గ్రంథములో ఉన్న ఒక భక్తుని గురించి అపోస్తుల కార్యముల గ్రంథం ఏడవ అధ్యాయంలో రాయబడింది. ఆయన పేరు చెప్పండి, అబ్రహాము.
అబ్రహాం.
ఎవరండి?
అబ్రహాం.
అబ్రహాము. ప్రియులారా, ఈరోజు మనకున్న ఈ ఈ కొద్ది సమయంలో మనం రెండు విషయాలు ఆలోచన చేద్దాం. అతడు తన దేశమును విడిచిపెట్టి దేవుడు చెప్పిన దేశానికి వచ్చాడు, విడిచిపెట్టి వచ్చాడు. సామెతల గ్రంథం మూడవ అధ్యాయం మూడవ వచనం ఏం చదువుకున్నామంటే, దయను సత్యమును ఆ చెప్పండి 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 చూసి చెప్పండి పోనీ, దయను సత్యమును ఎన్నడను విడువక. అంటే రెండు విషయాలు, ఎక్కువ కూడా వద్దు అమ్మా, రెండే రెండు కూరలు, రెండే రెండు విషయాలు విన్నారా? రెండు విషయాలు ఏంటంటే, ఒకటి ఏది విడిచిపెట్టాలి, రెండోది ఏది విడిచిపెట్టకూడదు. అర్థమైందా? ఏది విడిచిపెట్టాలి, ఏది విడిచిపెట్టకూడదు, రెండు విషయాలు మనం ఈరోజు మనం ఆలోచన చేద్దాం. ఏది విడిచిపెట్టవలసింది విడిచిపెడతా ఉన్నామో, ఏది విడిచిపెట్టాలో దాన్ని పట్టుకుంటా ఉన్నామో బైబిల్ గ్రంథంలో కొన్ని మనము ఆలోచన చేస్తూ ముందుకెళ్దాం. మొదటిగా ఏది విడిచిపెట్టాలి అనేది మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. పాత నిబంధన గ్రంథంలో ఆదికాండ గ్రంథంలో ఐదవ అధ్యాయంలో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి పేరు హనోకు. ఎవరు చెప్పండి? హనోకు. అతనిని గూర్చి బైబిల్ గ్రంథంలో మూడు సార్లు మాత్రమే ఉంది. ఆదికాండ గ్రంథములోను, ఇక మరొక చోట, అలాగే మనము హెబ్రీయులకు రాసిన పత్రికలోను అతని గురించి చూస్తా ఉన్నాము. అతను ఎవరు చెప్పండి? హనోకు. హనోకు గురించి వ్రాయబడి ఉన్న విషయం ఏంటంటే, అతడు దేవునితో నడిచినవాడు. అమ్మా ఎవరు?
దేవుడు.
దేవునితో నడిచినవాడు. దేవుని పిల్లలు ఎవరితో నడవాలి చెప్పండి? దేవునితో నడవాలి. మనం ఎవరితో నడుస్తూ ఉన్నాము? అమ్మా మనం ఎవరితో నడుస్తూ ఉన్నాం? మన నడక ఎవరితో?
మనము లోకంతో నడుస్తే దేవునితో నడవలేము, దేవునితో నడిస్తే లోకంతో నడవలేము. హనోకు కొన్ని సంవత్సరాలు అక్కడ రాయబడి ఉన్నాయి. అన్ని సంవత్సరాలు జీవించి దేవునితో నడిచి ఇక నడుచుకుంటూ వెళ్ళిపోతా ఉన్నారు. దేవునితో నడుచుకుంటూ ఆయన ప్రయాణం చేస్తూ ఉండగా ఆ నడకలో ఆ నడుస్తూ వెళ్తూ ఉండగా కొన్నిసార్లు ఇద్దరు ప్రయాణం చేసుకుంటూ వెళ్తూ ఉండగా ఆ ఇది వరకు నడుచుకుంటూ వెళ్ళేవారు. ఆ నడుస్తూ నడుస్తూ ఏమైందంటే ఆ నడుస్తూ నడుస్తూ ఏమైందంటే దేవుడు ఏమన్నాడంటే, అయ్యా హనోకు, ఇక ఎందుకులే ఇంటికి కానీ నాతో వచ్చే దేవుడు తీసుకుని వెళ్ళిపోయాడు. అక్కడున్న మాట ఏంటంటే అతడు కొనిపోయాను, కొనిపోయాను. మీకు కథ తెలుసు లేదా? మరి కథ అంటారు, మరి ఏమంటారో తెలియదు. కానీ ఇలాగే ఇద్దరు నడుచుకుంటే వెళ్తా ఉన్నారంట. నడుచుకుంటా వెళ్తున్నారంటే వాళ్ళ సందర్భం జరిగింది ఏంటంటే, అక్క దగ్గరికి చెల్లి వచ్చిందంట. అమ్మ వీళ్ళిద్దరు పోతే ఏదో చిన్న చిన్న మాటలు. అక్క దగ్గరికి చెల్లి వచ్చిందంట.